Telugu cinema పరిశ్రమలో లవర్ బాయ్ ఇమేజ్ సొంతం చేసుకున్న అతి కొద్ది మంది హీరోస్ లో ఒకరు ఉదయ్ కిరణ్. రెండు వేల సంవత్సరంలో రిలీజ్ అయిన చిత్రం సినిమాతో ఆరంగేట్రం చేసిన ఆయన ఫస్ట్ మూవీతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నారు. అందరూ కొత్త నటులతో అతి తక్కువ బడ్జెట్ తో ఉషా కిరణ్ మూవీస్ తెరకెక్కించిన ఈ సినిమా అప్పట్లో ట్రెండ్ సెటర్. తర్వాత మనసంతా నువ్వే, నువ్వు నేను, అవునన్నా కాదన్నా, శ్రీరామ్, నీ స్నేహం అటు ఫ్యామిలీ ఆడియన్స్ లోనూ మంచి సినిమాలతో గుర్తింపు తెచ్చుకున్నారు. ఒక టైంలో స్టార్ హీరోస్ కి పోటీగా కూడా సినిమాలు చేసేవారు. ఉదయ్ కిరణ్ సినిమాలు వస్తుందంటే పెద్ద హీరోస్ కూడా తమ సినిమాల రిలీజ్ గురించి ఆలోచించేవారు. కెరియర్ పీక్స్ లో ఉన్న టైంలో మెగాస్టార్ చిరంజీవి పెద్ద కూతురు సుష్మితతో ఎంగేజ్మెంట్ అయిన కొద్ది రోజుల్లోనే క్యాన్సిల్ అవ్వడం, తర్వాత వరుస ఫ్లాప్స్ పలకరించడంతో ఉదయ్ కిరణ్ ని పట్టించుకునే నాదుడే లేడు. అదే టైంలో పెళ్లి చేసుకున్న భార్యతో అంత సఖ్యత లేనట్టుగా వార్తలొచ్చాయి. చివరికి ముప్పై మూడేళ్ల వయసులో రెండు వేల పద్నాలుగు జనవరి ఐదున తన ఫ్లాట్ లో ఆత్మహత్య చేసుకున్నారు. ఉదయ్ కిరణ్ ఆత్మహత్యపై ఎన్నెన్నో కథనాలొచ్చాయి. కుటుంబ కలహాల వల్లే ఉదయ్ కిరణ్ ఆత్మహత్య చేసుకున్నారని కొందరు, Mega Family టార్చర్ వల్ల తనువు చాలించారని మరికొందరు మాట్లాడేవారు. ఆయన లోకాన్ని విడిచి పదకొండేళ్లైనా ఉదయ్ కిరణ్ మరణం ఇంకా mystery. Bigg Boss winner Kaushal తాజాగా ఉదయ్ కిరణ్ మరణం గురించి కామెంట్స్ చేయడంతో viral అవుతుంది మరోసారి. ఉదయ్ కిరణ్ హీరో కాకముందు నుంచి నాకు తెలుసు. ఇండస్ట్రీలో ఎంతో కష్టపడి ఎదిగారు. కానీ ఆయన ఎదుగుదల చూసి కొందరు ఓర్వలేకపోయారు. పైకి ఎదిగే వాళ్ళని కిందకి లాగడమే ఇక్కడి నైజం. ఉదయ్ కిరణ్ ని మానసికంగా ఎంత హింసించారో చాలా దగ్గరగా చూసా. అటువంటి టార్చర్ తో బతికి ఉండడం కంటే చచ్చిపోవడమే బెటర్ అని అనుకుని ఉంటాడు. చనిపోయిన తర్వాతనైనా తన ఆత్మకి శాంతి కలగాలని ఉంటుందని అనుకున్నా అంటూ సంచలన కామెంట్స్ చేశారు Bigg Boss Kaushal. Bigg Boss Telugu season two విజేతగా నిలిచిన కౌశల్ అంతకు ముందు తెలుగులో అనేక సినిమాలో నటించారు. ఇటీవల కన్నప్ప సినిమాలో మంచి సపోర్టింగ్ రోల్ కూడా చేశారు. ఈ నేపథ్యంలో వరుస ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో ఉదయ్ కిరణ్ గురించి ఆయన కామెంట్స్ చేశారు. అయితే ఉదయ్ కిరణ్ గురించి ఇన్ని విషయాలు చెప్పిన కౌశల్ ఆయన్ని టార్చర్ చేసింది మాత్రం ఎవరో చెప్పకపోవడం గమనార్హం.